నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ Shivashankar Goud ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. పోలీస్ స్టేషన్ ఆవరణంలో శివశంకర్ గౌడ్ జాతీయ జెండాను ఎగురవేసి జెండా వందనం చేశారు. అనంతరం ఎస్ఐ శివశంకర్ గౌడ్ మాట్లాడుతూ, ఎందరో త్యాగధనుల పోరాటాల ఫలితమే గణతంత్ర దినోత్సవాన్ని తెలిపారు. అంబేద్కర్ వ్రాసిన రాజ్యాంగం వల్లనే ఎందరో ఎన్నో పదవులు కానీ, అధికారం కానీ చేపట్టడం జరిగిందన్నారు. దానికి ఉదాహరణ రామ్నాథ్ కోవింద్ కానీ, ద్రౌపది ముర్ము కానీ భారతదేశానికి రాష్ట్రపతులు అయ్యారని తెలియజేశారు. అదేవిధంగా వ్యాపారం కోసం దేశానికి వచ్చిన ఆంగ్లేయులు నాటి భారతావనిలోని పరిస్థితులను తమకు అనుకూలంగా మలుచుకున్నారు. దేశంలోని రాజులు, సంస్థానాధిపతుల మధ్య ఉన్న అనైక్యతను ఆసరాగా చేసుకుని క్రమంగా పాలనపై పట్టు సాధించారు. అనేక రాజ్యాలు, సంస్థలుగా ఉన్న భారతావనిని విభజించు పాలించు విధానం అవలంబించి అధికారం హస్తగతం చేసుకున్నారు. దాదాపు 2 శతాబ్దాలకు పైగా ఆంగ్లేయులు పాలనలో ఉన్న భరతమాతకు సుదీర్ఘ పోరాటం తర్వాత 1947లో విముక్తి లభించింది. దేశ స్వాతంత్ర్యం కోసం వేలాది మంది ధన, మాన, ప్రాణ త్యాగాలు చేశారు. పలు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు వేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఆనందంగా తిలకించారు. ఈ కార్యక్రమంలో డక్కిలి ఎస్ఐ శివశంకర్ గౌడ్, స్టేషన్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
This is my request. May I honor please come with me for the honorable flag hoisting, sir.
Please.
Punjab Sindh Gujarat Jana Gana మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
ఫోటో కూడా తీయండి, ఫోటో లాంగ్ నుంచి మొత్తం పడాలి పిల్లలంతా.
ఆ బండి ఎక్కియండి.
సంవత్సరం జనవరి 26న ఈ రిపబ్లిక్ డే జరుపుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, 1930 జనవరి 26 తారీఖున లాహోర్లోని రావి నది ఒడ్డున జవహర్లాల్ నెహ్రూ గారి అధ్యక్షతన సంపూర్ణ స్వరాజ్య తీర్మానం అనే దాన్ని ఏర్పాటు చేశారు. దాంట్లోనే ఆశయాలు, తీర్మానాలు, విధి విధానాలు ఖరారు చేశారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని, ఆ డేట్ని దృష్టిలో పెట్టుకుని మనకి 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని రూపొందించినప్పటికీ 2 నెలలు ఆగి విశిష్టమైనటువంటి తేదీ గుర్తుండాలి, భావితరాలకు గుర్తుండిపోయే విధానంతో దృష్టిలో పెట్టుకుని జనవరి 26నే చేశారన్నమాట. మనకి ఈ రాజ్యాంగాన్ని రచించడానికి మనకి రారి నేతృత్వంలో మొత్తం ప్రపంచంలోనే అన్ని దేశాల నుంచి తీసుకున్నారన్నమాట. మన ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం ఏదంటే భారతదేశ రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. 64 లక్షల రూపాయలు ఖర్చు అయింది. దాంట్లో విధి విధానాలు మొత్తం కూడా దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం హక్కులు, విధులు, ఎవరేం చేయాలి విధించారు. అందుకే మన రాజ్యాంగాన్ని ఐరావతంతో పోల్చారన్నమాట. ఐరావతం అనేది పెద్దది. అట్లాగే ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం ఏదంటే మన భారతదేశ రాజ్యాంగం. ప్రజాస్వామ్యం ఈ రోజు కూడా 3 పూలు 6 కాయలుగా విరసిల్లుతూ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యము, గొప్ప దేశంగా పిలువబడతా కారణం ఏంటంటే మన రాజ్యాంగాన్ని రచించినటువంటి ముసాయిదాకర్తలు అంత విశిష్టతగా, అంత పవిత్రంగా అన్ని దేశాల నుంచి తీసుకుని చేశారు. కాబట్టి మనమంతా కూడా ఆ రాజ్యాంగానికి అనుగుణంగా నడుచుకోవాలి. మనం దేశ పట్ల, రాజ్యాంగం పట్ల వినయ విధేయతతో ఉండాలి. రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపానికి అంటే మనం విధేయత, దేశానికి ఎలాంటి నష్టం కలగకుండా భావి భారత పౌరులుగా ఉండాలి. కాబట్టి మీరంతా కూడా రాజ్యాంగం పట్ల తెలుసుకోవాలా, దేశం పట్ల తెలుసుకోవాలా. మనకి స్వాతంత్రం తీసుకొచ్చి రాజ్యాంగాన్ని ఏర్పరిచినటువంటి ఆ స్వాతంత్ర సమరయోధుల గురించి అందరి గురించి కూడా తప్పనిసరిగా తెలుసుకుని దేశభక్తిని పెంపొందించుకొని తద్వారా దేశానికి, రాష్ట్రానికి, మీ యొక్క గ్రామానికి కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ అందరికీ కూడా మరొకసారి 76వ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.